ఈయన వీళ్ళిద్దరు మ్యారేజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏంటంటే ఈ మధ్యనే యానివర్సరీ జరుపుకున్నారు, twenty fifth anniversary silver jubilee జరుపుకున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక విచిత్రం, ఈ మందిరానికి వచ్చారు వాళ్ళ అక్క వాళ్ళ నడిపింపుని బట్టి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఈరోజు సా సాక్ష్యం ఏంటంటే, అన్న అంతకితం కొట్టిన రోజు కానీ కొట్టని రోజు ఉండదంట. అవునా తల్లి?
అవును. ప్రతిరోజు దెబ్బలే ఇంట్లో.
తాగడం
ఫుల్ తాగడం, పనికి వెళ్ళకపోతుండే, పిల్లల్ని కొట్టడం, నాకు కొట్టడం ఇవే ఉంటుండే రోజు. ఒక్క రోజు కూడా ఇట్లా ఉండకపోతుండే. చుట్టాల ఇంటికి వెళ్ళడం అన్నీ మానేసిన. నా గురించి ప్రతిరోజు మా అక్క భారంగా ఏడవడం, ప్రార్థన చేయడం, మందిరికి రా అంటే వచ్చినాము. ఆయన చాలా సీరియస్ అయిపోయిండు. హాస్పిటల్ ఉస్మానియాలో ఉన్న వారం రోజులు చచ్చిపోతాడు ఇంకా అని చెప్పిండు. అక్క ఆయిల్ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అక్కడి నుంచి తాగుడు మానేసిండు. ఇప్పుడు చర్చ్కి వస్తాడు మంచిగా, చాలా బాగా చూసుకుంటుండు. అసలు స్వర్గం ఇట్లా ఉంటుందా అని అనిపిస్తుంది ఇప్పుడు. అంత సంతోషం. ఒక మాట కూడా చెప్పడు. ఏమైనా కోపంలో చెప్తే అప్పుడే దగ్గర చేసుకుంటాడు అంతే. ఇంక ఏ అసలు ఏం లేదు ఇంట్లో అంటే స్వర్గం అని చెప్తా ఉంటారు కదా, అట్లా ఉంది.
ఎంతకాలం గిట్ట మారిపోయి?
ఈ ఎనిమిది సంవత్సరాలే.
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సార్.
నేను చర్చ్కి వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది.
అద్భుత సాక్ష్యం ఏంటంటే, ఇలా మారిపోయిన తర్వాత అంట అప్పుడప్పుడు చెల్లెమే కోపడదంట, ఆయన కూల్ చేస్తాడంట. ఎంత అద్భుతం! ప్రభుకే మహిమ కలుగును గాక. ఇక్కడ వచ్చే వర్తమానాలు, ఇక్కడ భార్యాభర్తలు స్నేహితుల్లా ఎలా ఉండాలో వింటున్నారు. అవునా తల్లి?
అవును, ఇక్కడ మేము ఫస్ట్ వచ్చినప్పుడు అది మీటింగ్ జరుగుతుంటే భార్యాభర్తలు మారాలి, ఎట్లా ఉండాలి అని అప్పుడే వచ్చాము మేము ఆరు సంవత్సరాల క్రితం. అప్పుడు ఆ రోజు మేము ఒకరికొకరు క్షమాపణ చెప్పుకున్నాము. నా తప్పులు ఏమైనా ఉంటే క్షమించని నేను చెప్పిన, ఆయన ఆయన చెప్పిండు. ఇంకా అక్కడికి అయిపోయింది. ఆ రోజు నుంచి మేము క్షమాపణలు అవి చెప్పుకోవడాలు లేవు. మేము ఒకరి నుంచి ఒకరు ఏం రహస్యాలుగా అవి ఏమీ లేదు. ఏది ఉన్నా మేము ఓపెన్గా మాట్లాడతాం. చాలా సంతోషంగా ఉన్నాం. నా కష్టాలు ఇరవై అది ప పంతొమ్మిది సంవత్సరాలు తాగుడే ఉండే నా పెళ్ళైనప్పటి నుంచి. చాలా బాధపడ్డాం, తినడానికి కూడా లేకపోతుండే ఒక్కొక్కసారి. అక్కడనే అన్నీ చూసుకునేది. చాలా ఘోరంగా ఉండే పరిస్థితి.
ఇప్పుడు ఇట్లా మారిపోయిన తర్వాత
చాలా బాగుంది ఇప్పుడు. మాకు మా కొడుకు కూడా సపోర్ట్ చేస్తుండు. మందిరానికి ఇయ్యడానికి కూడా నాకు అక్కడ ఏం ఉండకపోతుండే. అందరూ టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తే నేను చాలా బాధ అనిపిస్తుండే. మమ్మల్ని కూడా దీవించి దేవా, నేను కూడా చేయాలి. ఈ ల్యాండ్ గురించి నేను చాలా భారంగా ప్రార్థన చేసిన, నేను ఇవ్వాలి ప్రామిస్ ల్యాండ్కి అని. అసలు ఎట్లా అద్భుతం జరిగిందో నాకు అర్థం కాలే. బాబు తీసుకొచ్చి మమ్మీ ఏదో నాకు పైసలు వచ్చినాయి అంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ ప్రామిస్ ల్యాండ్కి దశ భాగము ఇట్లా నాకు చాలా ఆనందం అనిపించింది.
టూ మంత్స్ నుంచి అవుతున్నాయి సార్ ఇది. టూ మంత్స్ నుంచి మిరాకిల్ అయింది మాకు.
ఇప్పటికి ఎంత ఇచ్చే ప్రామిస్ ల్యాండ్కి ఇటుకి?
రెండున్నర లక్షలు ఇచ్చిన.
ఆ, అదేం దశ భాగమేమో ఒక లక్షన్నర ఇచ్చాము, లక్ష అరవై ఇచ్చాము.
దశభాగము లక్షన్నర.
ప్రామిస్ ల్యాండ్కి ఏమో లక్ష రూపాయలు ఇచ్చాము సార్.
ఎంత ఆనందం అనిపిస్తుందో మందిరానికి ఇస్తే, నాకైతే ఇంకా ఇయ్యాలనిపిస్తుంది. ఇట్లా ఇంట్లో లేకున్నా పర్వాలేదు, ఫస్ట్ దేవునికి ఇవ్వాలి అని చాలా ఆనందం అనిపిస్తుంది.
ప్రభుకే మహిమ కలుగును గాక. Glory to Jesus. ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పోయినాయి, తాగుడు పోయింది, దేవుడు దీవించడం మొదలుపెట్టే పరిశుద్ధాత్మ దేవుడు నీ గృహంలోనే సమాధానం ఉన్న చోట గుడ్ల మీద కోడి పొదిగినట్టుగా ఫైనాన్షియల్ బ్లెస్ అవుతారు. అద్భుతులు దేవుడు కృప తెరిచాడు. వాళ్ళ కొడుకు యూట్యూబర్ అయ్యాడు, మంచి ఇన్కమ్ వస్తుంది. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఈ మధ్య టూ మంత్స్గా వచ్చి స్పా దశంభాగం ఇచ్చారు. వన్ ల్యాక్ ప్రామిస్ ల్యాండ్ కోసం గుప్పులిపోయారు. ప్రభుకే మహిమ కలుగును. ఒకప్పుడు అటు తింటాకలేదు, చాలా ఇబ్బందులు పడిన బిడ్డలు, వాళ్ళ అక్కగా వాళ్ళు పోషించేవాళ్ళు. ఇవాళ అనేకులకి ఇచ్చే స్థాయికి ఎదిగిపోయారు. ప్రభుకే మహిమ కలుగును. ఒక్క మాట చెప్తున్నాను, పచ్చి తాగుబోతులు మారిపోతున్నారు, కొట్టుకున్న విడిపోయిన కుటుంబాలు కట్టబడుతున్నాయి. దేవుని యొక్క వాక్యం ఖచ్చితమైన వాక్యం, జీవితాలు మార్చే వాక్యం, స్వస్థ చేసే వాక్యం, రక్షించుకునే వాక్యం ఇక్కడ డెలివర్ డెలివరెన్స్లు జరుగుతున్నాయి. అనేకులు వేల మంది వచ్చి ఇలా దీవించబడుతున్నారు. మీరు వచ్చి ఇలా ఎందుకు దీవించబడకూడదు? మీరు వచ్చి అనేకులకు ఆశీర్వాదకరంగా ఎందుకు మారకూడదు? అబ్రహాం దేవుడు చెప్పాడు, రా నా మాట వింటే నేను దీవిస్తా, నేను దీవించడమే కదా అనేకులు దీవెనకరంగా మారుస్తా అన్నాడు. పరలోకంలోకి వచ్చిన ప్రతి బిడ్డ దీవించబడాలి, అనేకులు దీవెనకరంగా మారబోతున్నారు. ఆమేన్. God bless you. ప్రేరేపించి ముందుకు రండి, దైవ దీవెన పొందండి.